తెలంగాణలో గురుకుల పాఠశాలలు, సంక్షేమ హాస్టళ్ల పేరు వింటేనే విద్యార్థులు హడలెత్తిపోతున్నారు. ఎనిమిది నెలల్లో ముప్పై ఆరు మంది విద్యార్థులు మృత్యువాత పడ్డారని, ఐదు వందల మందికి పైగా విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు. అరాకొరా వసతులు, అపరిశుభ్ర వాతావరణం, కలుషిత ఆహారం లాంటి సమస్యలతో హాస్టల్స్ ని వెంటాడుతున్నాయి. మరోవైపు విష పురుగులు, పాములు, ఎలుకలు యథేచ్ఛగా సంక్షేమ హాస్టల్స్ లో సంచరిస్తూ విద్యార్థుల ప్రాణాలు హరిస్తున్నాయి. అయినా అధికారులు పట్టించుకోకపోవడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. Mulugu జిల్లా బండారుపల్లి గ్రామంలోని గురుకుల బాలుర పాఠశాల, జూనియర్ కళాశాల పరిస్థితి దారుణంగా మారింది. భద్రత లేని పరిసర ప్రాంతాలు కుక్కలు, పాములు, బర్రెలకు అడ్డాగా మారింది. కొద్ది రోజుల క్రితం శ్రీకర్ అనే బాలుడిని విషపురుగు కరవడం కలకలం రేపింది. పాఠశాల లోపల కరెంటు ట్రాన్స్ఫార్మర్ ప్రమాదకరంగా ఉంది. మరోవైపు విద్యార్థులతోనే పనులు చేయిస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి Mulugu గురుకుల హాస్టల్ నుంచి సుధాకర్ లైవ్ లో అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
Thank you. గత కొద్ది రోజులను చూస్తే ఇటు వరంగల్ జిల్లా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఇటు గురుకుల సంక్షేమ హాస్టల్స్ ఏమి ఇటు హాస్టల్స్ కూడా మొత్తం నూట ఇరవై ఈ యొక్క హాస్టల్స్ ఉన్నాయి. దీనిలో భాగంగా చూస్తే ఇటు ఏజెన్సీ ప్రాంతాలలో చూస్తే ఏజెన్సీ ప్రాంతాలలో Mulugu జిల్లా ముఖ్యంగా చెప్పుకోవచ్చు. Mulugu జిల్లాలో గత కొద్ది రోజుల క్రితమే కార్తిక్ అనే ఒక విద్యార్థికి ఒక విషపురుగు కుట్టడంతో పాటు అతన్ని ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్లి చికిత్స చికిత్స అందించడం జరిగింది. ఇదే కాకుండా చూస్తే బండారుపల్లికి సంబంధించి బండారుపల్లి గురుకులో కూడా ఒక విద్యార్థికి పాము కరవడంతో పాటు ఒక విద్యార్థి కూడా కార్తిక్ అనే విద్యార్థి కూడా మృతి చెందడం జరిగింది. దీనిపైన కూడా స్థానికంగా మొత్తం అక్కడ ఉన్న విద్యార్థి సంఘాలు కానీ విద్యార్థి ఒక మొత్తం అక్కడ పెద్ద ఎత్తున ధర్నాలు రాస్తారోకలు చేసినా కూడా హాస్టల్ యాజమాన్యం కూడా వారిని పట్టించుకోకపోవడంతో పాటు చూస్తే ఇటు మరో పక్కకు పోతే ఇటు ఈ యొక్క సాంఘిక సంక్షేమ హాస్టల్స్ అయితే గురుకుల హాస్టల్స్, ఇలా పోతే ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించిన ఇలాంటి హాస్టల్స్ ఉంటాయి. ఈ యొక్క హాస్టల్లో గవర్నమెంట్ సంబంధించి వారికి ఒక్కొక్క హాస్టల్లో వంద నుంచి నూట ఇరవై నూట పది నూట యాభై మంది దాకా విద్యార్థులు ఉంటారు. వారికి కావాల్సిన సరైన మెస్ కానీ ఇతరులకు సంబంధించిన కూడా వారికి కాస్మెటిక్స్ బిల్స్ కానీ ఇలాంటివి కూడా సరైన టైంలో అందకపోవడంతో పాటు విద్యార్థులు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. కొన్ని హాస్టల్లో చూస్తే మరి వారికి కావాల్సిన ఫుడ్ ఏదైతే అందిస్తారో రోజుకు మెను ప్రకారంగా మూడు పూటల మెను వారి మూడు పూటలకు సంబంధించిన మెనులో కూడా కరెక్ట్ వారికి కావాల్సిన పోషక ఆహార పదార్థాలు కూడా ఇవ్వకపోవడంతో పాటు విద్యార్థులు కూడా కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూస్తే కొన్ని హాస్టల్స్ అయితే ఇటు సాంఘిక సంక్షేమ హాస్టల్స్ అయితే అదే కాకుండా మరోపక్క గురుకుల హాస్టల్స్ అయితే ఇలాంటి హాస్టల్ కొన్ని హాస్టల్ పరిస్థితి చూస్తే మొత్తం హాస్టల్లో చెత్త చెదారం ఎక్కడిదక్కడే ఉండడం జరుగుతుంది. కొన్ని హాస్టల్ సంబంధించిన సొంత బిల్డింగ్లు కూడా లేకపోవడంతో పాటు కిరాయి అద్దె బిల్డింగ్ లో కూడా హాస్టల్స్ నిర్వహించడం జరుగుతుంది. ఇదే కాకుండా పోతే కొన్ని ప్రాంతాలలో ముఖ్యంగా చూస్తే ఏజెన్సీ ప్రాంతంలో చూస్తే ఏజెన్సీ ప్రాంతంలో విద్యార్థులు ఎందుకంటే వర్షం పడిందంటే చాలు అక్కడ ప్రతిసారి నిత్యం ఏదో ఒక సమస్యతోనే ఉంటుంది. ఇటు అడవి ప్రాంతంలో ఉంటాయి ముఖ్యంగా ఈ యొక్క హాస్టల్స్ కూడా మొత్తం ఈ హాస్టల్కి సంబంధించిన దాంట్లో పాములు, తేళ్లు, విష పురుగులు ఇలాంటివి అన్ని ఎప్పటికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా చూస్తే హాస్టల్లో చూస్తే పందులు, కుక్కలు కూడా ఇలాంటివి కూడా రావడం జరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో అయితే హాస్టల్లో అయితే ఇటు వర్కర్స్ చేయాల్సిన పనులు కూడా విద్యార్థులతోనే చేపించడం జరుగుతుంది. ఇప్పుడు మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. కాకపోతే అందులో కొన్ని విజువల్స్ లో ముఖ్యంగా ఈ యొక్క హాస్టల్ సంబంధించిన వార్డెన్ సరిగా టైంకి రాకపోవడం ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో వర్కర్స్ కూడా ఉండరు. ఒక వంటలు చేసి పెట్టిపోవడంతో పాటు పిల్లలే వారికి వడ్డించడం కూడా జరుగుతుంది. ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఆ ఈ హాస్టల్కు సంబంధించిన విద్యార్థులకైతే ఎవరికైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా అక్కడ ఆ సరైన వైద్యం కూడా అందించరు. వారిని తర్వాత ఆ వార్డెన్ కానీ లేకపోతే వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరైనా సమాచారం ఇస్తే వారు వచ్చి వారిని తీసుకెళ్లి మళ్ళీ బయటికి తీసుకెళ్లి వాళ్ళకు సరైన చికిత్స అందించవలసిన పరిస్థితి ఉంది. ఇదే కాకుండా చూస్తే ఈ యొక్క హాస్టల్లో కొన్ని ప్రాంతాల్లో చూస్తే వర్షం పడినట్టు చాలు హాస్టల్ కూడా మొత్తం కురవడం జరుగుతుంది. అందులో వాటర్ ఎక్కడి వాటర్ అక్కడే ఉండడం ఉండడంతో పాటు పిల్లలకు కూడా చాలా ఇబ్బందిగా పరిస్థితి ఉంటుంది. రాత్రిపూట వాళ్ళు జాగారం కూడా చేయాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పేసి విద్యార్థులు చెప్పడం జరుగుతుంది. ఇదే కాకుండా చూస్తే చాలా దిక్కుల హాస్టల్ సంబంధించిన దాంట్లో చూస్తే వారికి ఇబ్బందికరమైన చాలా పరిస్థితులు ఉంటాయి. వారికి కొన్ని ప్రాంతాల్లో అయితే హాస్టల్లో వారు రాత్రిపూట నిద్రిస్తున్న టైంలో కూడా వాళ్ళపై నుంచి ఎలుకలు కానీ లేదా పాములు ఇలాంటివి కూడా పోవడం జరుగుతుంటాయి. వాటితో పాటు విద్యార్థులు కూడా అనారోగ్య బారిన కూడా పడుతున్నారని చెప్పి తెలుస్తుంది.
Right Sudhakar, thank you.
First fifth నుంచి వెళ్ళి ఈడనే చదివింది సార్. ఫుడ్ బాగుంటుంది, అన్ని బాగుంటాయి సార్. ఆర్మెంటీస్ అన్ని బాగుంటాయి. మా ఫుడ్ టైం టేబుల్ ఏంటంటే పొద్దున్న సెవెన్ థర్టీ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది సార్. దాని తర్వాత బూస్ట్ ఉంటుంది. మధ్యాహ్నం లంచ్ ఉంటుంది సార్. సిక్స్కి డిన్నర్ ఉంటుంది. ఫుడ్ చాలా బాగుంటుంది సార్. నేను ఫిఫ్త్ నుంచి వెళ్ళి ఇక్కడనే చదివాను సార్. అంటే ఇన్ని రోజులు ఫస్ట్ ఇయర్ కొన్ని రోజులు ప్రైవేట్ హాస్టల్ పోయింది సార్. ఆడ ఫుడ్ ఏం బాగాలేదు. దాని బట్టి నేను చూస్తే హండ్రెడ్ పర్సెంట్ బెటర్ ఉంది సార్ ఫుడ్ ఇక్కడ.
ఫిఫ్త్ నుంచి ఫిఫ్త్లో జాయిన్ అయినా సార్. టెన్త్ సార్, నా టెన్త్ బి సార్. ఇప్పుడు ఫుడ్ పరంగా, స్టడీ పరంగా ఓకే సార్. ఫుడ్ అయితే బాగుంటుంది సార్, స్టడీ బాగుంటుంది సార్. డార్మెంట్లు క్లీన్ ఉంటాయి సార్, టాయిలెట్స్ బాత్రూమ్స్ కూడా క్లీన్ ఉంటాయి సార్. అండ అనేటోళ్ళు ఉన్నారు సార్, సర్వింగ్ చేసేటోళ్ళు మా జూనియర్స్ చేస్తారు.
ఇక నల్గొండ జిల్లా దేవరకొండ మండలం కొండభీమనపల్లి గ్రామ పరిధిలోని బీసీ బాయ్స్ హాస్టల్లో ఎలుకలు విపరీతంగా సంచరిస్తున్నాయి. పదమూడు మంది విద్యార్థులను ఎలుకలు కొరికేశాయి. విద్యార్థులు స్థానిక హెల్త్ సెంటర్లో చికిత్స పొందుతున్నారు. సోమవారం రాత్రి ఘటన జరగగా విషయం బయటికి తెలియకుండా యాజమాన్యం గోప్యంగా ఉంచింది. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఘటనపై విద్యార్థి సంఘాలు నిరసన తెలుపుతున్నాయి.
శుభ్రంగా ఉంచాలి గురుకులాలను వెంటనే.
ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ లైవ్ లో అందిస్తారు. సతీష్, చెప్పండి.
Thank you. గత విద్యా సంవత్సరం నుంచి, అంటే ఈ సంవత్సరం ప్రారంభమైనటువంటి విద్యా సంవత్సరం నుంచి కూడా సంక్షేమ హాస్టల్ కావచ్చు, బీసీ గురుకులాలు కావచ్చు, ఇట్లాంటి హాస్టల్ యూనిట్లలో కూడా కొంత విద్యార్థులు అయితే అవసరాలు ఎటువంటి ఇబ్బందులు అయితే పడుతున్నటువంటి పరిస్థితి ఉంది చెప్పుకోవచ్చు. గత కొద్ది రోజుల క్రితం సూర్యాపేట జిల్లాలో దాదాపు ముగ్గురు విద్యార్థులు అయితే ఆ హాస్టల్లో ఉన్నటువంటి ఫెసిలిటీలు కావచ్చు, ఇతర కారణాల వల్ల ముగ్గురు విద్యార్థులు చనిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. అయితే రీసెంట్ గా పోయిన సోమవారం దేవరకొండ దేవరకొండ మండల పరిధిలో ఉన్నటువంటి కొండభీమనపల్లి ప్రభుత్వ బాయ్స్ హాస్టల్లో బాయ్స్ హాస్టల్లో కూడా దాదాపు పదమూడు మంది విద్యార్థులను ఎలుకలు కూడా కరిచినట్టుగా మేము హాస్టల్ సంబంధించిన యాజమాన్యం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వార్డెన్ ఆ సిబ్బంది మీద కూడా కొంత ఈ విషయాన్ని బయటికి పొక్కకుండా కూడా చేసినటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఆ పదమూడు మంది విద్యార్థులకు సంబంధించి వైద్య సహాయం అందించినట్టు కూడా సో ఓవరాల్ కూడా ఈ ఇష్యూ పైన అయితే ఆ పాఠశాలకు సంబంధించినటువంటి యాజమాన్యం కావచ్చు, ఆ స్కూల్ సంబంధించినటువంటి హాస్టల్ సంబంధించినటువంటి ప్రిన్సిపల్ కూడా దీనిపైన అంటే ఏ విధమైన కామెంట్స్ చేయట్లేదు. చిన్న విషయం దీన్ని పెద్ద చేయాల్సిన అవసరం లేదు, ఇంత పెద్ద పెద్ద విషయం అయితే కాదని చెప్పి కూడా వాళ్ళు తేలికగా తీసుకున్నటువంటి పరిస్థితి ఏంటంటే పదమూడు మంది విద్యార్థులు పదమూడు మంది విద్యార్థులకు ఎలుకల కరవడంతో కూడా తీవ్రమైన గాయాలు కాళ్ళపైన కాళ్ళపైన కూడా తెలుస్తుంది. అయితే వీళ్ళకు చికిత్స ఏఆర్వీ వ్యాక్సిన్ ఏఆర్వీ వ్యాక్సిన్ అలాగే ఇతర వ్యాక్సిన్లు ఇప్పించి ప్రస్తుతం అయితే వాళ్ళ పరిస్థితి నిలకడగా ఉందని చెప్పి కూడా ఆ పాఠశాలకు సంబంధించినటువంటి హాస్టల్ సంబంధించినటువంటి హెచ్ఎస్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఓవరాల్ గా కూడా ఎట్లాంటి సంఘటనలు తరచూ రిపీట్ కూడా అవుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో అటు విద్యార్థి సంఘాలు కూడా దీనిపైన ఇట్లాంటి విషయాలపై పునరావృతం కాకుండా కూడా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆందోళన కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్నటి నిన్న కూడా ఈ విషయం పైన కూడా స్థానికంగా ఉన్నటువంటి విద్యార్థి సంఘాల నాయకులు కూడా హాస్టల్ ముందర అయితే ధర్నా కూడా నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. సో మరొకసారి ఇట్లాంటి ఇట్లాంటి సంఘటనలు ఏదైనా పునరావృతం అయితే తీవ్రమైనటువంటి పరిస్థితి ఉంటాయని చెప్పి కూడా అటు ప్రభుత్వాన్ని కావచ్చు, ఇటు అక్కడ విధులు నిర్వహిస్తున్నటువంటి ప్రిన్సిపల్ కావచ్చు, ఆ వార్డెన్ అలాగే హెచ్ఎస్పీలను కూడా హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో గతంలో కూడా ఇట్లాంటి విషయాలు పలు చోట్ల కూడా చాలా జరిగినటువంటి పరిస్థితి ఉంది. సో రానున్నటువంటి వర్షాకాలం తర్వాత వచ్చేటువంటి సీజన్ కావాలి, అలాగే ఆ శీతాకాలంలో కూడా కొంత విద్యార్థులకు డోర్లు కావచ్చు, అలాగే విండోస్ ఇట్లాంటి విషయాలపైన కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వాటికి ఆ వింటర్ లో దుప్పట్లు కూడా తగినటువంటి సౌకర్యాలు కూడా కల్పించాలని చెప్పి కూడా ప్రధానంగా విద్యార్థి సంఘాల నుంచి డిమాండ్ అయితే వస్తుంది. ఎవరైతే విద్యార్థులు గాయపడిన వాళ్ళు అయితే ఉన్నారో వాళ్ళందరినీ హాస్పిటల్ నుంచి హాస్పిటల్ నుంచి హాస్టల్ తీసుకొచ్చి వాళ్ళని అయితే కొంత కేర్ గా చూసినటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్ గా కూడా ఎట్లాంటి ఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా చూస్తామని చెప్పి కూడా హాస్టల్ సంబంధించినటువంటి ప్రిన్సిపల్ చెప్తున్నప్పుడు కూడా చాలా తేలిక విషయంగా కూడా చూస్తున్నటువంటి పరిస్థితిలో విద్యార్థుల తల్లిదండ్రులు కూడా కొంత ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కావచ్చు. ఓవరాల్ గా కూడా ఈ సంఘటన పట్ల అంటే ఈ సంఘటన జరిగిన దాదాపు వారం రోజులు అవుతున్నప్పటికీ కూడా దీనిపైన ఎట్లాంటి అంటే ఒక స్పష్టమైన అంటే ఎంతమందికి గాయాలయ్యాయి, అసలు ఎట్లా జరిగింది, ఈ ఘటన ఎట్లా జరిగింది, అసలు రెగ్యులర్ గా కూడా ఎలుకలు వస్తున్నాయా, విద్యార్థుల పరిస్థితి ఎట్లా ఉంటుంది, వాళ్ళు నిద్ర వాళ్ళు అర్ధరాత్రి నిద్రపోయిన తర్వాత కూడా ఇట్లాంటి సంఘటన జరిగింది. సో దీనిపైన వాళ్ళు పూర్తిస్థాయిలో ఒక అంటే ఒక రిపోర్ట్ కూడా తయారు చేసినటువంటి పరిస్థితి ఉంది. సో పదమూడు మంది విద్యార్థుల ప్రాణాలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి సో దాంతో పాటు ఇంకా చాలా మంది విద్యార్థులు కూడా హాస్టల్లో నివసిస్తూ ఉంటున్నటువంటి సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి దీనిపైన పూర్తిస్థాయిలో ఒక రిపోర్ట్ కూడా తయారు చేయాలని చెప్పి కూడా విద్యార్థి సంఘాలు ఆ విద్యార్థి సంఘాలు కావచ్చు, ఆ పేరెంట్స్ కూడా దీనిపైన డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొకసారి ఇట్లాంటి ఘటనలతో పునరావృతం కాకుండా చూడాలని చెప్పి కూడా స్పష్టంగా ఆ పాఠశాలకు సంబంధించినటువంటి ఎవరైతే ఆ బాధితులు ఉన్నారో వారందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి చెప్తున్నారు.
Right right Satish, thank you.
ఈ దేవరకొండ కొండమేనపల్లి గురుకుల పాఠశాలలో మొన్న ఇరవై ఆరు తారీఖు జరిగినటువంటి సంఘటన ఏదైనా ఎలుకల దాడి పదమూడు మంది విద్యార్థులు జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ప్రిన్సిపాల్ విద్యార్థులను తీసుకు బయటకు తీసుకురాకుండా నిర్లక్ష్యం వహించడం జరిగింది. ఈరోజు గతంలో గతంలో గురుకుల పాఠశాలలో ఎలాంటి సంఘటనలు జరగకుండా విద్యార్థుల నాణ్యమైన విద్యను అందించినటువంటి ప్రభుత్వ బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రోజు గత ఎనిమిది నెలల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దాదాపు ఈ దేవరకొండ నియోజకవర్గం డిండి మండలంలో పదహారు మంది విద్యార్థులకు విద్యార్థినులకు ఎలుకల కరణ జరిగింది. ఏదైతే గురుకుల వ్యవస్థ నిర్మాణం చేస్తా చేయాలనుకుంటున్నారో కుట్రని కుషభరిత కుట్రని ఈ రోజు తిప్పుకొట్టాల్సిన అవసరం ఎంతైంది. తక్షణమే గురుకుల వ్యవస్థను పటిష్టపరచాలి, సరైనటువంటి వసతి కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఏదైతే ఈ దేవరకొండ కొండమేనపల్లి గురుకుల పాఠశాలలో మొన్న ఇరవై ఆరు తారీఖు జరిగినటువంటి
ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సుమారు డెబ్బైకి పైగా హాస్టళ్లు ఉన్నాయి. అనేక హాస్టళ్లకి సొంత భవనాలు లేవు. ఉన్న భవనాలు కాస్త శిథిలావస్థకు చేరుకున్నాయి. హాస్టల్లో గత సంవత్సరం షార్ట్ సర్క్యూట్ తో ఓ విద్యార్థి మృత్యువాత పడ్డారు. ప్రభుత్వం మెనూ ప్రకటించినప్పటికీ నాణ్యమైన ఆహారం అందించకపోవడంతో విద్యార్థులు అనారోగ్యం పాలవుతున్నారు. దీంతో విద్యార్థుల చదువులు సక్రమంగా సాగని పరిస్థితి నెలకొంది.
ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సుమారు డెబ్బైకి పైగా హాస్టళ్లు ఉన్నాయి. అనేక హాస్టళ్లకి సొంత భవనాలు లేవు. ఉన్న భవనాలు కాస్త శిథిలావస్థకు చేరుకున్నాయి. హాస్టల్లో గత సంవత్సరం షార్ట్ సర్క్యూట్ తో ఓ విద్యార్థి మృత్యువాత పడ్డారు. ప్రభుత్వం మెనూ ప్రకటించినప్పటికీ నాణ్యమైన ఆహారం అందించకపోవడంతో విద్యార్థులు అనారోగ్యం పాలవుతున్నారు. దీంతో విద్యార్థుల చదువులు సక్రమంగా సాగని పరిస్థితి నెలకొంది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ లైవ్ లో అందిస్తారు ఖమ్మం గురుకుల హాస్టల్ నుంచి. వెంకట్, చెప్పండి.
డెబ్బైకి పైగా హాస్టళ్లు ఉన్నాయి. ఈ డెబ్బైకి పైగా హాస్టల్లో అనేక మంది విద్యార్థులు ఆ చదువుతున్నప్పటికీ కూడా సరైన వసతి సౌకర్యాలు, కొన్ని బిల్డింగ్లు ఆ ఉన్నప్పటికీ కూడా ఆ బిల్డింగ్లు కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి. కొన్ని అద్దె బిల్డింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. గత సంవత్సరం ఖమ్మం నగరంలోనే ఒక బిల్డింగ్ లో షార్ట్ సర్క్యూట్ తోని ఒక విద్యార్థిని మృతి చెందింది. నిజంగా స్థానికులు కనుక స్పందించి తెల్లారుజామున ఆ విద్యార్థిని కాపాడి మిగతా ఉన్నటువంటి హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా బయటికి తీసుకురాకపోతే ఘోరమైనటువంటి ప్రమాదం జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇది ఖమ్మం ఆ, నగర నడిబొడ్డునటువంటి హాస్టల్లోనే ఇది జరిగినటువంటి పరిస్థితి ఉంటే, అటు ఏజెన్సీ ఏరియాలో చూసుకుంటే అనేక చోట్ల బిల్డింగ్లు లేకపోవడం, ఆ విద్యార్థులు ఆ, అనారోగ్యం పాలు కావటం, వారికి సరైన వైద్య సౌకర్యం కూడా కల్పించలేకపోవడం అనేది ఆ శోచనీయమైనటువంటి విషయంగా తెలుస్తా ఉంది. ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కానీ అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కానీ ఉన్నటువంటి హాస్టల్లో సరైన సౌకర్యాలు లేవు. కానీ విద్యార్థులకు ప్రభుత్వం మెనూ ప్రకటించినప్పటికీ మెనూ ప్రకారం సరైనగా అంటే నాణ్యత ఉన్నటువంటి ఆహారాన్ని పెట్టట్లేదనేది విద్యార్థులు కానీ విద్యార్థి సంఘాలు కానీ ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నాణ్యమైన ఆహారాన్ని అందించకపోవడం వల్ల అనారోగ్యం పాలవుతున్నామని కూడా విద్యార్థులు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు ఈ సౌకర్యాలతో కల్పనతో పాటు వారికి వైద్య సౌకర్యాలు కూడా సరిగా స్పందించట్లేదని చెప్పి ఆ సరైన వైద్యం అందట్లేదని హాస్టల్స్ వచ్చి తనిఖీలు చేయాల్సిన ఆ కూడా వచ్చినట్లేదని, హాస్టల్ వార్డెన్ కూడా ఇక్కడ ఉండకుండా బయట ఉండి వచ్చి పోతూ ఉంటున్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీనివల్ల కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం, సరిగా చదువుకోలేకపోతున్నాం అని చెప్పేసి ఆ విద్యార్థులు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. అధికారులు రేత్రి హాస్టల్లో వచ్చి నిద్ర చేసినంత మాత్రాన ఈ సమస్యలు పరిష్కారం కావని, ఏదో ఒక హాస్టల్కి వచ్చినప్పుడు అధికారులు వచ్చి నిద్ర చేసినప్పుడు నాణ్యమైన భోజనం పెట్టేసి ఆ రోజు ఆ నడిపిస్తున్నారని, ఆ తర్వాత మళ్ళీ పరిస్థితి యథావిధంగా కొనసాగుతుందని చెప్పేసి, అందుకనే మాకు ఆ నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన భోజనాలు సౌకర్యాలు కల్పిస్తే తాము ఉన్నత చదువులు చదువుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఆ విద్యార్థులు చెప్తా ఉన్నారు. వీరికి నాణ్యమైన విద్యార్థి సంఘాలు ఆ అందించాలని కోరుకున్నారు. అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చూసుకున్నట్టయితే ముగ్గురు మంత్రులు ఉన్నారని, ముగ్గురు మంత్రులకి అనేక సార్లు విజ్ఞప్తులు చేసినప్పటికీ హాస్టల్ సమస్యలు పరిష్కరించాలని, విద్యార్థులకు సరైన వసతి సౌకర్యాలు కల్పించాలని కూడా ఈ ముగ్గురు మంత్రులకి అనేక సార్లు విద్యార్థి సంఘాలుగా మేము చెప్పినప్పటికీ కూడా ఎటువంటి సమస్యలు పరిష్కారం కావట్లేదని కూడా వారు వాపోతున్నారు. ఈ ముగ్గురు మంత్రులు ఆ కలగజేసుకుని సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నారు. గత ప్రభుత్వంలో కూడా సమస్యలు అదేవిధంగా ఉన్నాయని, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా సమస్యలను పరిష్కరించట్లేదని, దానివల్ల మేము సరిగా చదువు చదువుకోలేకపోతున్నామని, అదేవిధంగా ఉన్న భవనాలను శిథిలావస్థకు చేరిన భవనాల స్థానంలో కొత్త భవనాలు నిర్మించడం లేదా వాటికి రిపేర్లు చేసి మాకు ఎటువంటి అపాయం జరగకుండా కూడా కాపాడాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు. ఇది ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని హాస్టల్స్ పరిస్థితి.
Right Venkatrao, thank you. ఇటు కరీంనగర్ జిల్లా గురుకుల పాఠశాలలో సౌకర్యాల కొరతతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. అనేక ఆశ్రమ పాఠశాలల్లో భద్రత కరువైంది. విద్యార్థులు పిట్టల్లా రాలిపోతున్నారు. మెట్పల్లి గురుకుల పాఠశాలలో ఇటీవల ప్రమాదవశాత్తు ఇద్దరు విద్యార్థులు మృతి చెందారు. విష పురుగులు సంచరిస్తున్న గురుకుల పాఠశాల నిర్వాహకులు పట్టించుకోవడం లేదంటూ విద్యార్థులు వాపోతున్నారు.
ఇటు కరీంనగర్ జిల్లా గురుకుల పాఠశాలలో సౌకర్యాల కొరతతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. అనేక ఆశ్రమ పాఠశాలల్లో భద్రత కరువైంది. విద్యార్థులు పిట్టల్లా రాలిపోతున్నారు. మెట్పల్లి గురుకుల పాఠశాలలో ఇటీవల ప్రమాదవశాత్తు ఇద్దరు విద్యార్థులు మృతి చెందారు. విషపురుగులు సంచరిస్తున్న గురుకుల పాఠశాల నిర్వాహకులు పట్టించుకోవడం లేదంటూ విద్యార్థులు వాపోతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సంపత్ ఫోన్లో అందిస్తారు. సంపత్, చెప్పండి.
లక్ష్మి, మొత్తానికి అయితే కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో చూసుకున్నట్లయితే దాదాపు ఆ గురుకుల పాఠశాలలు ఉన్నాయి. అందులో మాత్రం ఆ కొరత కొరబడిందని చెప్పుకోవచ్చు. అయితే విద్యార్థులకు మాత్రము ఏదైతే గురుకుల పాఠశాలలు ఉన్నాయో గురుకుల పాఠశాలలో చదివేటువంటి విద్యార్థులకు ఆ భద్రత కరువైందని చెప్పుకోవచ్చు. అయితే ఇటీవలే చూసుకున్నట్లయితే మనం మెట్పల్లి ఆ జగిత్యాల జిల్లా మెట్పల్లిలో చూసుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు మాత్రము అసహ్యతకు గురయ్యారు. అయితే గతంలో చూసుకున్నట్లయితే పాములు, తేళ్లు, జేర్లు గిట్లా వచ్చి ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే మొన్నటికి మొన్న ఆ ముగ్గురు విద్యార్థులు అస్వస్థతకు గురై ఒక విద్యార్థి చనిపోయిన ఘటన కూడా మనం చూ చూసుకోవచ్చు. అయితే అనేక సందర్భాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. అయితే ఇట్లాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది ఏంటి అనే దాని మీద కూడా విచారణ చేసినట్లయితే అయితే అక్కడ ఉన్నటువంటి ఆ స్థానికులు మాత్రమే చెప్తున్నటువంటి విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే విద్యార్థులకు సంబంధించినటువంటి సమాచారం వాళ్ళకు జరిగినటువంటి సమాచారాన్ని పూర్తిగా విద్యార్థుల తల్లిదండ్రులకు చేరవేయడం లేదు. అయితే మా విద్యార్థులు చనిపోతే ఇట్లనే అని చెప్పేసి కూడా మొరపెట్టుకున్నటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఏదైతే ఈ విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకు ఆ సరైన సౌకర్యాలు కల్పించడం లేదని చెప్పేసి కూడా విద్యార్థి తల్లిదండ్రులు వాపోయిన ఘటన కూడా మనం చూసుకోవచ్చు. అయితే గతంలో చూసుకున్నట్లయితే ఏదైతే విద్యార్థులకు జరిగిన ఈ ఘటన చోటు చేసుకుందో అయితే ఈ పాము తేళ్లు కాకుండా తినే తిండిలో కూడా ఆ విషవాయువు కూడా ఉన్నట్టు కూడా సమాచారం. అయితే ఆ ఏదైతే ఈ తినే ఆహార పదార్థాల్లో చూసుకున్నట్లయితే ఈ ఏదైతే ఈ విష పదార్థాలు ఉన్నాయో అందులో కలిసిన తర్వాత విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. తాము హాస్పిటల్కి తీసుకుపోయినటువంటి పరిస్థితి అని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. Lakshmi.
Right Sampath, thank you.